Hello all, welcome to my channel Food Treat. ఈరోజు వీడియోలో ఫిష్ ఫ్రైని టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నా. ముందుగా ఫిష్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకునేటప్పుడు కొంచెం ఉప్పు, పసుపు, లైట్గా నిమ్మరసం కలిపి క్లీన్ చేసుకుంటే ఫిష్ నుంచి స్మెల్ రాదు. క్లీన్ చేసుకున్న ఫిష్లో 2 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడ ఉప్పు, 1.5 టీ స్పూన్ కారం వేసుకోవాలి. కారం ఎక్కువగా ఉంటే ఈ ఫిష్ ఫ్రైకి స్పైసీగా బాగుంటుంది. ఇప్పుడు 1 టీ స్పూన్ ధనియా జీలకర్ర పౌడర్, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇవన్నీ ఫిష్కి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇలా అన్ని ఫిష్ పీసెస్కి మసాలా మంచిగా పట్టాలి. ఫిష్ ఫ్రైకి ఇలా ఈ సైజ్ పీసెస్ అయితే తినడానికి బాగుంటుంది. ఇప్పుడు ఇలా మ్యారినేట్ చేసుకున్న ఫిష్ పీసెస్ని ఫ్రిడ్జ్లో 1 అవర్ పెట్టుకోవాలి. 1 అవర్ తర్వాత మ్యారినేట్ చేసుకున్న ఫిష్ ఈ విధంగా ఉంటుంది. ఫిష్ ఫ్రై చేసుకోవడానికి ప్యాన్ పెట్టుకుని దాంట్లో 2 to 3 table spoon oil పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మ్యారినేట్ చేసుకున్న ఫిష్ పీసెస్ని ఒకదాని తర్వాత ఒకటి స్లోగా ప్యాన్లో వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫిష్ పీసెస్ని ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు ఫిష్ పీసెస్ ఫ్రై అయ్యాక ఇంకో వైపుకి తిప్పుకోవాలి. ఫిష్ ఫ్రైకి ఆయిల్ తక్కువగా వేసుకుంటేనే క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇంకోసారి మళ్ళీ ఇంకో వైపు తిప్పుకుని ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే ఫిష్ పీసెస్కి లోపల మంచిగా కుక్ అవుతాయి. ఫిష్ పీసెస్ ఇలా ఈ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్ నుంచి తీసేయాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మిగిలిన ఫిష్ పీసెస్ని వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టి ఒక సైడ్ ఫ్రై అయ్యాక ఇంకో సైడ్ తిప్పుకోవాలి. సేమ్ ప్రాసెస్ రిపీట్ చేయాలి. ఫ్రై అయిన ఫిష్ పీసెస్ ఈ కలర్లోకి వచ్చాక తీసేయాలి. ఇదే ఆయిల్లో కొంచెం కరివేపాకు, కట్ చేసుకున్న పచ్చిమిర్చి పీసెస్ వేసుకుని ఫిష్ పైన వేసుకుని తింటుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంతే అండి, ఎంతో రుచిగా ఉండే ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. Please do like, share, comment and subscribe to my channel. Bye guys.